ఆ బ్లాక్ ఫిల్మ్ ఏమో హెల్మెట్ ఏంటి ఇద్దరు పెట్టారండి?
అలవాటే సార్, ఫస్ట్ నుంచి మేము ఇలాగే వస్తాం.
ఇద్దరికి ఇద్దరునా?
ఆ, ఇద్దరు అలాగే పెట్టుకుంటాం సార్.
ఎక్కడైనా దేంట్లో పని చేస్తారా ఏంటి?
అవును సార్, గవర్నమెంట్ ఆఫీస్లో వర్క్ చేస్తాం.
గవర్నమెంట్ మీ ఆఫీసులో అయినా రూల్ ఏమైనా ఉందా ఏంటి ఇద్దరు పెట్టమని?
అలా ఏం లేదు సార్, మాకు ఫస్ట్ నుంచి అలవాటు, ఇలాగే సేఫ్గా వస్తాం.
యాక్చువల్గా విజయవాడ సిటీలో అయితే ఓన్లీ సింగిల్ హెల్మెట్ పెట్టించడానికి మేము చాలా ట్రై చేస్తున్నాం.
Okay,
చాలామంది హెల్మెట్ పెట్టుకోకుండా ఫైన్ కట్టడానికి రెడీగా ఉంటున్నారు, కానీ హెల్మెట్ మాత్రం పెట్టుకోవట్లేదు. చూడండి, నేను కూడా చాలామంది. మీరైతే డబుల్ హెల్మెట్ పెట్టుకొచ్చి మమ్మల్ని ఇంప్రెస్ చేశారు ట్రాఫిక్ పోలీసుల్ని. మీకు నిజంగా సెల్యూట్ మీకు, ఎందుకంటే ఇద్దరు కూడా ఇద్దరు హెల్మెట్ పెడుతున్నారు.
thank you sir. Thank you sir.
అలా హెల్మెట్ పెట్టాలని ఎందుకు అనిపించిందమ్మా మీకు?
ఫస్ట్ నుంచి అంటే సేఫ్గా రావచ్చు కదా సార్, ఎందుకు భయపడతా? ఒకవేళ ఎవరు ఎలా వస్తారో రూట్ తెలియదు కదా, మనం ఎంత సేఫ్గా వెళ్ళినా పక్కన వాళ్ళు కూడా సేఫ్గా రావాలి కదా సార్, అందుకనే పెడుతున్నాం సార్.
వెరీ గుడ్ అమ్మా. మనం ఎలా వెళ్ళినా కానీ, మనం ఎంత స్లోగా వెళ్ళినా కానీ ఎదురుడు కరెక్ట్గా వస్తాడో రాదో కూడా తెలియదు మనకి.
వచ్చేవాళ్ళు అవును, అందుకనే నాకు యాక్చువల్లీ అలాగ ఒకసారి అయింది సార్.
అదే
ఒకళ్ళు వచ్చేసి తగిలిచ్చేసారు, నేనే పడ్డాను. హెల్మెట్ వల్ల నాకేం కాలేదు, కానీ బోన్ ఫ్రాక్చర్ అయింది.
అమ్మ హెల్మెట్ వల్ల.
ఉమ్, అంత ఎఫెక్ట్ అయింది హెల్మెట్ వల్ల.
హెల్మెట్ పెట్టి
హెడ్కి ఏం కాలేదు, మామూలుగా అయితే తగిలింది బాగా.
అంటే హెడ్ సేఫ్ సైడ్లో ఉంది.
సేఫ్ సైడ్లో ఉంది, ఒక్క గ- ఒక్క గీత కూడా పడలేదు.
అంటే కంపల్సరీ మీరు అందరికీ కూడా విజయవాడ విజయవాడ సిటీ సిటిజన్స్ అందరికీ కూడా, అదే ఏపీ సిటిజన్ అందరికీ కూడా మొత్తం హెల్మెట్ పెట్టుకోమని మెసేజ్ ఇవ్వాలి మీరు.
ఓకే సార్, తప్పకుండా ఇస్తాను సార్.
హెల్మెట్ ఇద్దరు పెట్టుకోవాలి, ఎదర వెనకాల కూడా.
Okay sir.
ఏదో ఎందుకంటే మన గౌరవ హైకోర్టు ఇద్దరి చేత కూడా పెట్టించమని చెప్తుంది హెల్మెట్. కానీ మేము చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాం. ట్రై చేయడం కాదు, ఫైన్లు వేస్తున్నాం, అందరి చేత ఎవ అందరి చేత పెట్టిస్తున్నాం, అవేర్నెస్ కల్పిస్తున్నాం. తర్వాత స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి చెప్తున్నాయి. అయినా సరే చాలామంది హెల్మెట్ పెట్టట్లేదు. కానీ మీరు ఇద్దరు కూడా state గవర్నమెంట్లో పనిచేస్తున్న ఇద్దరు కూడా హెల్మెట్ పెట్టారు.
Sir,
ట్రాఫిక్ పోలీస్ నుంచి మీ అందరికీ కూడా విజయవాడ సిటీ ట్రాఫిక్ నుంచి, విజయవాడ పోలీస్ తరఫు నుంచి, ఆంధ్రప్రదేశ్ పోలీస్ తరఫు నుంచి మీ మీ ఇద్దరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
thank you sir. Thank you sir. మీ అందరూ కూడా హెల్మెట్ పెట్టుకోండి, మాలా సేఫ్గా వెళ్ళండి.